V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడను. మరిన్ని వివరాలకు సంప్రదించండి triple seven one zero triple seven two zero.
నా పేరు వినోద్. మేము ఇక్కడ మెదక్లో కోర్టుల నుంచి వినాయకుడిని హోల్సేల్గా తీసుకొచ్చి అమ్మడానికి తీసుకొచ్చామండి. ఈ ఇరవై ఆరో తారీఖు తీసుకొచ్చాము. తీసుకొచ్చి ఇక్కడ వినాయకుడు పెట్టే వరకు మేము చాలా లేట్ అయిపోయింది. అక్కడ పడుకున్నాము. మేము పడుకోవడానికి బయటకి ఇంటికి వెళ్ళాము. వినాయకుడి విగ్రహాన్ని ఎవరైనా దొంగలిస్తారనుకుని మేము అసలు ఊహించలేము. వచ్చేసరికి దొంగలించారు. మేము కౌంట్ చేసుకున్న థర్టీ త్రీలో ఒకటి మైనస్ అయిపోయిందండి. అది చూడగానే మేము పోలీస్ స్టేషన్కి కంప్లీట్ ఇచ్చామండి. వాళ్ళు దాన్ని గమనించి సరిగ్గా స్పందిస్తున్నారండి. మాకు చాలా బాధాకరంగా ఉందండి. పక్కకు టొయోటా షోరూంలో సీసీ కెమెరా ఫుటేజ్ని చూసేసి గుర్తుపట్టామండి. మొత్తం ఒక వెహికల్ వచ్చి మొత్తం అందులో నలుగురు వచ్చారండి. నలుగురు చిన్నవాళ్ళు, ఒక మొత్తం ఐదుగురు వచ్చారు. నలుగురు చిన్నవాళ్ళు ఉన్నారు, ఒక పెద్దవాళ్ళు ఉన్నారు. మొత్తానికైతే సీసీ కెమెరాలో నెంబర్ ప్లేట్ పడట్లేదండి. అది అందుకే దొరకట్లేదు. అది దొరికితే కన్ఫామ్గా వచ్చేది. నర్సాపూర్ రోడ్లో వెళ్ళిందని అంటున్నారు పోలీసు వాళ్ళు. అయితే వాళ్ళు మాకు సరిగ్గానే స్పందిస్తున్నారు, మరి దొరకట్లేదు. Okay, thank you.
లేపే టైంలో అతనిది కస్టమర్ది ఎవరైతే లేపారో వాళ్ళ వాచ్ పడిపోయింది, స్మార్ట్ వాచ్. అది పిఎస్కి ఇచ్చాము పిఎస్కి ఇచ్చాము వాళ్ళు కూడా ఇంటర్గేషన్ చేస్తామన్నారు. ఇంటర్గేషన్ చేస్తామని పట్టుకుంటాము అని చెప్పేసి చెప్పారు. అని చెప్పి ఇట్లా మేము టూ డేస్ ఇద్దరు లూజ్ చేసాము. త్రీ డేస్ నాడు మేము చూసే వరకు ఫోర్ డేస్లో కనబడ్డది ఎక్కువ పెట్టాను. కానీ కరెక్ట్ మూడు గంటల పది నిమిషాలకు ఇది జరిగింది. అది పెద్ద లేవకపో లేకపోయేసరికి దీన్ని తీసుకెళ్ళింది. కాబట్టి దానికి చర్య తీసుకోవాలని.
తెలుగులో న్యూస్ కి ఫాస్టెస్ట్ యాప్ ఇప్పుడు టోటలీ న్యూ అవతార్లో. జస్ట్ ఫైవ్ సెకండ్స్ లో కంప్లీట్ న్యూస్, సోషల్ మీడియాలో ట్రెండ్స్ కి one stop solution. Live T V app voice search option తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి లేదా అప్డేట్ అయిపోండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.